ప్రియదేవుని సంగమా, యోసేపు జీవితాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యోసేపు జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోసేపుని దేవుడు ఆశీర్వదించిన విధానం చూడండి. యోసేపు దర్శనము కలిగిన వాడు, యోసేపు అభిషేకము కలిగిన వాడు. ఏమండి, అభిషేకము కలిగిన వాడిని, దర్శనము కలిగిన వాడిని నాశనము చేయడం ఎవరి తరము కాదు. హల్లెలూయా, హల్లెలూయా. శత్రువులు ఎవరు యోసేపుకి? అన్నలే, సహోదరులే. కొన్ని సమయాల్లో మన రక్త సంబంధులు మనకు శత్రువులు అవుతారు. ఏమండి, మన మిత్రులే శత్రువులు అవుతారు, మనకు కావాల్సిన వారే శత్రువులు అవుతారు. మనం ఎవరినైతే ఎక్కువగా అతిగా ప్రేమిస్తామో, ఎవరినైతే నమ్ముతామో వారే శత్రువులై కూర్చుంటారు. యోసేపు జీవితంలో శత్రువులు ఎవరు అంటే యోసేపు అన్నలే. యోసేపుని ఏం చేశారు తెలుసా? అన్నలు గుంటలో వేశారు. ఏమండి, దానిలో రూబేన్ ఏమన్నాడు? అరే ఆడు మన సహోదరుడు రా అన్నాడు. అక్కడి నుండి ఎక్కడ తీసుకెళ్లారు? ఏమండి, ఇష్మాయేలీలకు అమ్మేశారు. ఇష్మాయేలీలు ఎవరికి అమ్మారు? పోతీఫరుకి అమ్మినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవుడు మరి యోసేపుకు తోడైనాడా లేదా? గుంటలో వేసినప్పుడు తోడై ఉన్నాడు, ఇష్మాయేలీలకు అమ్మి వేసినప్పుడు తోడున్నాడు, ఏమండి పోతీఫరుకి అమ్మినప్పుడు తోడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఏమండి యోసేపు జీవితం మంచిగా జరుగుతూ ఉంది, సాగుతూ ఉంది, మంచిగా జరుగుతుంది. అలాంటి సందర్భంలోనే యోసేపు శోధించబడ్డాడు, పరీక్ష గుండా వెళ్ళాడు. ఏంటి ఆ పరీక్ష అంటే, పోతీఫరు భార్య వచ్చి ఏమంటుంది, నాతో శయనించమని అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం మాట్లాడుకోవాలి, యోసేపు యవనస్తుడు కాదా? యోసేపు జీవితంలో యవనేచ్ఛలు ఉండవా? ఏమండి, కానీ యోసేపు ఏం చేశాడంట? యోసేపు తన యజమానుడికి నమ్మకంగా ఉన్నాడు, దేవునికి భయపడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. సంఘములో వాక్యమైనంత వరకు ఒకలా ఉంటున్నాం, బయటికి వెళితే దయ్యాలా తయారవుతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. సంఘములోనేంటో దేవదూతలు, బయటికి వెళ్తేనేంటో దయ్యాలుగా తయారవుతున్నాం. ఏమండి, మరి దేవుడు చూస్తాడని సంఘములో అయితే దేవుడు చూస్తాడు, అమ్మో దేవుని మందిరం అని నటిస్తూ ఉన్నా, బయటికి వెళ్తే దేవుడు చూడలే, ఏం కాదులే, ఎవడు చూడడం లేదులే అని మన ప్రవర్తన ఆ విధంగా ఉంటూ ఉంది.